Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్, పెబ్బేరు ఆవుల. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి సత్యనారాయణ, ఏమి అడుగుతున్నారు వాళ్ళు? ఎంత అడుగుతున్నారు? వ్యాపారం అయితే నడుస్తుంది ఇలా మధ్య. నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎంత అడుగుతున్నారు? చూస్తున్నారా? ఆరు పళ్ళల్లో ఉందంట. మళ్ళీ మీరెంత చెప్పిండ్రు, వాళ్ళు ఎంత అడిగినారు?
వాళ్ళు అడగలేరు రెడీ. మేము నలభై ఎనిమిది వేలు చెప్పినాం.
మీరు నలభై ఎనిమిది వేలు చెప్పిండ్రు, వాళ్ళు చూస్తున్నారు. ఇంకా కట్టినదా? ఎంత, ఎన్ని నెలలు? ఆరు నెలల సుడి. తొలసూరా?
ఆరు నెలలు అయ్యలేదు. ఆరు నెలలు అయితే పిండం ఉంటుంది కడుపులో,
తొలసూరా? రెండో ఈత.
పిండం ఉంటుంది.
జవాయిపల్లి సత్యనారాయణ. నెంబర్ చెప్పు సత్యనారాయణ.
వాళ్ళు వ్యాపారస్తులు, వ్యాపారస్తులు వాళ్ళు.
వ్యాపారస్తులే.
నెంబర్ అడిగి.
నెంబర్ తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు.
వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఆవులు ఉంటాయి తన సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు. ఏడ పెట్టాలా? యూట్యూబ్లో పెట్టాలనా? సాయంకాలం చేయి పెట్టాడు పెట్టు. ఏమన్నదా? బుడల నాలు అడిగిన సరిపోయింది నువ్వు.
ఆవు నమ్ముకున్నా ఎదారు లేనట్టుంది.
ఇస్తుందా? పాలు ఇస్తుందా?
దానిలో పెట్టంటే ఏదానాడు
ఎన్ని ఇస్తుంది? లీటర్న్నర పాలు ఇస్తుంది. ఎన్ని ఇస్తలావు ఇది? ఒకటే ఈత, ఇప్పుడే తొలసూరు. కోడిదూడనా? ఎంత అంటున్నావు మళ్ళా? ముప్పై ఎనిమిది వేలు అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగారు? ముప్పై రెండు అడిగారు. ఫైనల్ ఎంతకు వస్తుంది? ముప్పై ఆరు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు
చందాపురం రంగా
రంగా. నెంబర్ చెప్పు.
పూల రంగా.
నెంబర్ తెలియదు, నెంబర్ అయితే తెలియదట. Funds number seven two eight seven zero one three seven one five. Sale కాకుండా నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఫండ్స్ ఈడ కూడా రెండు ఆవులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మళ్ళా.
నాయనా నీకు ఆవులు ఇస్తున్నారు ఈడ.
నీదే నావిదే ఏముంది ఇప్పుడు? అరవై. ఏ ఊరు మనది?
సేర్పల్లి. సేర్పల్లి.
షేర్పల్లి, శ్రీరంగపురం మండల, వనపర్తి జిల్లా. ఏం పేరు?
కిషోర్.
కిషోర్. ఈయనైందా?
ఏడు నెలల సుడుతుంది.
ఏడు నెలల సుడి. ఎన్ని తలావు?
రెండో ఐదు.
రెండో ఈత. నెంబర్ చెప్తా?
Nine zero one zero three eight nine four eight three eight three.
Nine zero one zero three eight nine four eight three. Sale కాకుంటే ఈ కిషోర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈడ కూడా ఆవు ఉంది, చూద్దాం.
బేరం అన్ని చెప్పాలి
ఎంత చెప్తున్నాడు రేటు రామస్వామి?
అన్నా. నేను ముప్పై ఆరు అడిగినా, ఆయన నలభై రెండు కట్టుకోంటాడు.
దీన్ని ముప్పై ఆరు వేలు అడిగినావు, నలభై రెండు పట్టుకో అంటున్నాడు. కట్టిందే?
కట్టింది
ఎన్ని నెలల కట్టుంది?
అనా ఐదారు నెలలు కట్టుంటుంది అన్నా.
జర లేవానా? హలో, జర లేయి. ఐదారు నెలల కట్టు ఉందంట. ముర్రుబాలు అయితే వస్తున్నాయి. ఏ ఊరు మనది? ఏంది?
Rice mill కాడు, రైస్ మిల్
యా రైస్ మిల్ రంగాపురం, పెబ్బేరు మండలే కదా. ఏం పేరు నీ పేరు? రామచంద్రి. ఎన్ని తలావు?
మూడు తలా పట్టు పెట్టుకోను ఆరు ఎట్లా నలభై నలభై పైన మనం కింద పెట్టాడు కటింగ్ కాదు కానీ రైతు ముప్పై ఆరు అడిగినా
మూడు తలావు. ఈడ బేరం అయితే నడుస్తుంది. నలభై పైన అయితే ఇస్తాడట. నీవు ముప్పై ఆరు అడిగినా? ఈయన ముప్పై ఆరు వేలు అడుగుతున్నాడు, ఆయన నలభై పైన అడుగుతున్నాడు.
చూడు దగ్గర నుంచి ఉన్నారా మంచి
ఎట్లయితే సీదా చెప్పు. నలభై రెండు అయితే లాస్ట్. అదే మాట
లాస్ట్ నలభై రెండు వేలు అయితే ఇస్తాంటాడు.
ఆ మంచి ఊకే అక్కడ తల లోపల చెప్పు. ఆ మంచి కూడా అడుగుతాడు మాట.
ఆ మంచిని కింద పెట్టాడు మన ఊరుగా అంతేగానా?
ఆ మంచి బేరగాడు ఆయన అమ్ముకున్న
పెట్టుకో. ఎట్లయితే నలభై ముప్పై ఆరు వేలు అన్నాడు.
మాట పెట్టి చెప్పు, నలభై లోపల చెప్పు ఏమన్నా ఉంటే.
ఎక్కువ అవుతుంది.
నీవెంత అడుగుతున్నావు? ముప్పై ఆరున్నర.
ఆరున్నర చెప్తున్నాడు నాకే. తీసుకో. ఎట్లయితుంది సీదా
వచ్చిన మేర అన్ని మంచిగా తీసుకో. అదే ఇప్పుడు ఈయనేదేం కాదు, ఇప్పుడు ఈంతుంది అది.
లాస్ట్ ఇచ్చేది ఎట్లా చెప్పు. బేరము అడిగేతో చెప్పాలి, సాకుకోవాలి.
ఇంకా వాడు నాలుగు నెలలు ఐదు నెలలు చాకుకోవాలి వాళ్ళు ఎవరు సాగితోడైనా.
వద్దానా? ఎక్కువ అవుతుంది. నలభై పోదులే, నలభై పోతుంది అని.
నలభై నీకు ఈంతే తీసుకుంటాడు వాడు.
వస్తున్నా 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 పా తీసుకో చెప్పు.
నాలుగు నెలలు ఐదు నెలలు తాకాల మళ్ళా.
ఎట్లా మళ్ళా ఎట్లయితే సీదా కింద మన కింద పెట్టాడు. ఆరున్నర అంటే ఏడన్నే చెప్పు.
ఏమని
ముప్పై ఏడు వరకు ఉన్నారు ఇల్లు.
ఇచ్చేది
ఎనిమిది సలే
ఫైనల్గా నలభై వేలు అయితే ఇస్తా అంటున్నాడు.
ఎక్కువ అవుతుంది.
ఎక్కువైతే
ఫైనల్ నలభై వేలు అయితే ఇస్తావు. రౌండ్ ఫిగర్ ఫార్టీ థౌజండ్ ఇస్తాడంట. ఇల్లు మాత్రం ముప్పై వేల వరకు అడిగినారు.
ఆరున్నర అన్నావు, ఏడు అన్నావు,
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎందుకు ఇస్తారా?
వేడికి రానా?
పైసలు ఇస్తారా?
ఎన్ని తలావు ఇదంటే? మూడు తలావు. ఏమిచ్చింది పాలు అంతకుముందు?
పిండం ఎక్కువ, మాకు సరిపోయినంత పిండుకుంటాం మేము. అమ్మనికి మనకి పిండం.
మీ కాడికి వెండుతారు. నెంబర్ ఉందా మళ్ళా? నెంబర్ నీది నీది చెప్పు.
ఎవరైనా అడిగితే కావాల్సిన వాడు చెప్తాడు.
యూట్యూబ్లో పెడతాం, ఎవరన్నా అడిగితే ఫోన్ చేస్తారు అట్లా. చెప్పు నెంబర్ చెప్పు. Nine six zero double three six one six three seven. Funds ఎవరికన్నా కావాలనుకుంటే ఎన్ని ఆరు నెలల సూడు ఉందా? ఆరు నెలలు, ఆరు నెలల సూడే, ఎన్ని నెలల సూడే? ఆరు నెలల సూడు ఉందంట. రంగాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు అంటే నీ పేరు? అంటే ఈ రైస్ మిల్లోలే తాకినరా దీన్ని? ఫండ్స్ ఈడ కూడా కోడదూడ ఉన్న ఆవు ఉంది. ఈయనదేనా? ఎవరిది ఇది ఆవు? పెద్ద మనిషి దాయిగరా. ఎట్లా రేట్ ఇది?
నలభై ఐదు వేలు చెప్పింది.
నలభై వేల నలభై ఐదు వేలు ఇస్తుందా పాలు?
నలభై ఐదు.
ఏమిస్తుంది?
పిండు పిండు
పిండు ఏమన్నది? పిండు బెదిరుకుంటే ఎట్లా నువ్వు?
పిండు అన్ని వినుకో.
ఏమిస్తుంది పాలు?
లీటర్ ఇస్తాను దూడకి.
ఈ దూడ కిడంగా లీటర్ పాలు ఇస్తుంది.
అవును,
ఎన్ని తలావు ఇది?
ఒకటే నాలుగు పనులు.
నాలుగు పాలలో ఉంది. తొలసూరి తావంట. ఏ ఊరు మనది?
నాసనల్లి
నాసనల్లి, పెబ్బేరా, వనపర్తి మండల?
వనపర్తి వనపర్తి.
వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరేం పేరు?
పేరు వెంకటేష్.
వెంకటేష్. ఎంతకు వస్తుంది ఫైనల్ ఇది?
నలభై ఒకటి అయితే ఇద్దాము.
నలభై ఒకటి అయితే ఇస్తారట. ఒకటే ఉందా ఇంకా ఏమైనా ఉందా? అవతలది కూడా ఇల్లు ఆవే. ఇదేమొస్తుంది కట్టినట్లుంది?
ఇక నెల అయితే అయింది. అది
ఓ నెల రోజుల్లో ఇంతదంట. దానికి ఏముంటుంది?
నలభై ఎనిమిది వేలు చెప్పింది.
అది నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు.
రైట్ సైడ్ గడం కూడా పోయింది.
గ గడెం అయితే రైట్ సైడ్ పోయిందంట మళ్ళా. అది ఎంతవరకు అడిగిపోయారు మళ్ళా?
అది నలభై వేలు ముప్పై ఎనిమిది ఇట్లా.
ముప్పై ఎనిమిది నలభై వరకు అడిగినారు. ఫైనల్ ఏమొస్తుంది అది?
నలభై నాలుగు అయితే.
నలభై నాలుగు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు.
Double nine four eight nine one three one eight five.
Double nine four eight nine one three one eight five. Funds రెండు ఆవులు ఉన్నాయి మళ్ళీ. ఎవరికైనా అవసరం అయితే వెంకటేష్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఐదు పెట్టుకో.
బేరం నడుస్తుంది. ముప్పై ఐదు వేలు పెట్టుకో అంటున్నారు. ఇక్కడ
ఆయన అన్నాడు, నేను ముప్పై ఐదు వేలు అన్నా.
రాదని చెప్తున్నాడు.
అన్న పది రూపాయలు అడిగానా నేను?
ఐదు వెయ్యి అన్నా అంటే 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 మళ్ళీ ఇరవై ఇరవై వేలు అంటున్నాను.
ఎందుకు అడిగినాను బాధపడను కాదు, నేను బాధపడతలేను కదా. నాలుగు వేలు అయితే మూడు వేలు అడుగు, ఎందుకు అడిగి నన్ను బాధపడతలేను కదా.
అవునన్నా ఇరవై వేలు అడుగుతాను.
నేను అట్లా అంటలేను పెద్దనా, నువ్వు ఇరవై వేలు అడుగు, దానికి ఏం బాధపడను.
అంటే అంటే అట్లా మాట పది వేలు పెట్టుకో, పట్టుకున్నా ఆరు పెట్టుకున్నా
రాదన్న, నలభై వేలు నలభై వేలు అయితే
ఆరు వేలకి ఇస్తారా ఇప్పుడు?
రాదు రాదు రాదు.
ఆరు వేలకి ఇస్తారా? ఆరు వేలకి ఆరు ఆరు
ఇస్తే ఇస్తే పట్టుకపో, ఏముంది.
ఆరు వేలు కట్టి పెట్టుకో.
రాదన్న.
ఫండ్స్ ఈడ దూడ ఉంది. అమీనా మురళి, ఏముంది రేటు ఇప్పుడు ఇది? నలభై ఐదు వేలు దీనికి. ఏం దూడ ఇది? కోడిదూడ నలభై ఐదు వేలు చెప్తున్నాడు. ఏమిస్తుంది పాలు ఇది? లీటర్న్నర పాలు ఇస్తుందట. దాన్ని అమ్మినావా? ఎంతకు అమ్మినావు దాన్ని? దా అది కూడా వాళ్ళదేనట. ముప్పై ఆరు వేలకు సేల్ అయిందంట. ఇప్పుడు ఈ కోడిదూడ ఉన్నా ఉంది. ఎంత అడిగిరు ఇలా దీన్ని మళ్ళీ లాస్ట్? ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? నలభై ఐదు ఇస్తావు ఫైనల్గా. మన ఊరేది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నగర్ కర్నూలు జిల్లా. తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు. అది నీదేనా అవుతుంది? వేరే వాళ్ళది. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి.
అన్న ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్ ఇది?
కోడిదూడ ఉంది.
చెప్పు, నువ్వు చెప్పు మాట. ఆ? ఇచ్చేది ఉంటే చెప్పు, ముప్పై నాలుగుకి ఇంకా.
ముప్పై నాలుగు వేలు అడుగుతున్నాడు. యా ఊరు నీది? ఉండవెల్లి వాళ్ళు థర్టీ ఫోర్ థౌజండ్ అడుగుతున్నారు. ఎంత అంటున్నావు మళ్ళీ ఫైనల్? ముప్పై నాలుగు అడిగితే నలభై లోపు అయితే ఇవ్వవు. నలభై లోపు అయితే ఇయ్యాడట. సేల్ కాకుండా కానీ ఈ మురళిని కాంటాక్ట్ చేయొచ్చు ఎవరైనా సరే. తక్కువైనా ఇవి మురళి?
ఎ- ఎనభై నాలుగు వేలు.
ఎనభై నాలుగు వేలకు పోయినాయంట ఇవి. రెండు తొలసూరి ఆవులు, సూడి ఆవులు ఫండ్స్ ఎయిటీ ఫోర్ థౌజండ్కి అయితే సేల్ అయినాయంట.
బ్యా కంచి పడుకొస్తావా బేటా వీడియో దీనికి?
వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. యా ఊరు నీది? కొల్లాపూర్. అదే కొల్లాపూరేనా పక్కన? కొల్లాపూరే. ఏముంది ఆవుకు మళ్ళా? నెల రోజుల్లో ఇంతది. ఎన్ని ఈతలు ఆవు ఇది? రెండో ఈతావు. అయితే పాలు ఏమి ఇచ్చింది అంతకుముందు? లీటర్న్నర ఇచ్చింది. వ్యాపారమా రైతా? వ్యాపారమే. ఎప్పుడు కనిపించలే? ఎప్పుడు కనిపించలే అంటే వ్యాపారమే చేస్తావా? అడిగిపోయారు ఎవరన్నా రేటు మళ్ళా? ఎంత అడిగినారు? ముప్పై వేలు అడిగినారు. నువ్వెంతకున్నావు? ముప్పై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా. Eight one eight five eight four eight seven one five.
ఆ?
ఎవరికన్నా ఆవు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి.
టీవీ నెంబర్ కొట్టు.
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.